కారు, ఇంటి తాళాలు ఇవ్వమనగానే రేవంత్ మొహం మాడిపోయింది. ఇప్పటికిప్పుడే నందన్ సార్ నా పైన ఎందుకు అంత కోపం చూపిస్తున్నారు? ఏ రీజన్ లేకుండా ఇంత మంచి ఉద్యోగాన్ని ఎలా తీసేస్తారు? ఇదంతా ఆ Shiva వల్లనే. ఆ పనికి మాలిన వెదవకి అంత శక్తుందా? నందన్ సార్ ఎందుకు వాడికి భయపడుతున్నాడు అని అనుకున్నాడు రేవంత్. సార్ ఏం చేస్తున్నారు అని మరోమారు అడిగాడు రేవంత్. ఏంటి నన్నే క్వశ్చన్ చేస్తున్నావా? నువ్వొక చిన్న బ్రాంచ్కి ఎంప్లాయివి. ఎదురు ప్రశ్నించకుండా కార్ కీసిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు నందన్. రేవంత్ మొహం సిగ్గుతో వాలిపోయింది. తన దగ్గరున్న కీస్ నందన్కి ఇచ్చాడు. లలిత, ఆ కారు, ఆ ఇల్లు మీ అల్లుడిది కాదంట అని నవ్వింది రేణుకాదేవి. లలిత ఫ్యామిలీ మొహాలు అవమానంతో ఎర్రగా మారిపోయాయి. Shiva సార్, ఈ ఇష్యూ యాక్సిడెంటల్గా జరిగింది. మరొకసారి మా కంపెనీ నుంచి ఇలాంటి ప్రాబ్లం మీకు రాదు అని రెస్పెక్ట్గా అన్నాడు నందన్. It's okay అన్నాడు Shiva. Thank God Shiva sir cool అయ్యాడు అని అనుకున్నాడు నందన్. ఓకే నందన్, మనం నెక్స్ట్ విల్లా ప్లాన్ చేసినప్పుడు కలుద్దాం అని నందన్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు Shiva. Okay sir, thank you, thank you అని షేక్ హ్యాండ్ ఇచ్చి తన కారులో వెళ్ళిపోయాడు నందన్. సురభి, ఇక వెళ్దామా అన్నాడు Shiva. ఎక్కడికి అన్నది సురభి. అఫ్కోర్స్ మన కొత్తింటికి అన్నాడు Shiva. Shiva, సురభి, రేణుకాదేవి, శ్రవణ్ నలుగురు కలిసి Shiva కొన్న కొత్త విల్లాలోకి వెళ్లారు. వీళ్ళలా వెళ్తూ ఉన్నప్పుడు లలిత ఫ్యామిలీ తలలు దించుకున్నారు. రేణుకాదేవి పెద్దగా నవ్వుతూ, నేను నవ్వి నవ్వి చచ్చిపోయేలా ఉన్నాను. అక్కడ లలిత ఫ్యామిలీని చూస్తుంటే నాకు నవ్వు ఆగటం లేదు అన్నది. శ్రవణ్ ఫేస్ కూడా నార్మల్గా హ్యాపీగానే ఉంది. అల్లుడు కారు కొన్నాడు, ఇప్పుడు ఇల్లు కొన్నాడు. ఇక ముందు ముందు ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటాడు అని అనుకున్నాడు శ్రవణ్. మామ్, డాడ్, ఈరోజు మీరింత హ్యాపీగా ఉన్నారంటే దానికి కారణం Shiva. ఇంకెప్పుడు కూడా Shiva ని బయట వాళ్ళ ముందు తక్కువ చేసి మాట్లాడొద్దు అని సీరియస్గా అన్నది సురభి. అవును Shiva, నీకు నందన్ ఎలా తెలుసు అన్నది రేణుకాదేవి. నేను ఈ ఇల్లు కొన్నప్పుడు నాకతను పరిచయం అయ్యాడు అన్నాడు Shiva. అతనితో నీకు మంచి ఫ్రెండ్షిప్ ఉన్నట్లుంది. నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చాడు. నీ గురించి రేవంత్ని అప్పటికప్పుడు జాబ్లోంచి తీసేశాడు. మీ ఇద్దరి మధ్య ఏంటి సంబంధం అన్నది రేణుకాదేవి. మేబీ వాళ్ళ కంపెనీ రూల్స్లో కస్టమర్స్ని ఇబ్బంది పెడితే జాబ్లోంచి తీసేయాలని ఉందేమో అన్నాడు Shiva.
నేను నిన్ను నమ్మను Shiva, ఇంకా ఏదో ఉంది. నాకు తెలిసి సురభికి వచ్చిన ఫేమ్ వల్లనే నువ్వివన్నీ సంపాదించగలుగుతున్నావేమో అనిపిస్తుంది. ఏదైతే ఏమి, ఓ కొత్తిల్లు మనదైంది. ఆ పాతింట్లో ఇబ్బందులు పడలేక చచ్చిపోతున్నాం. ఇల్లు చాలా బావుంది అని ఇల్లంతా తిరిగి చూసింది రేణుకాదేవి. Shiva దగ్గర అన్ని డబ్బులెక్కడివి? కారు, ఇల్లు ఎలా కొన్నాడు అని ఆలోచిస్తోంది సురభి. సురభి, ఇల్లు చూదువుగాని రా అన్నది రేణుకాదేవి. ఇక తన పేరెంట్స్తో కలిసి ఇల్లంతా తిరుగుతుంది సురభి. వాళ్ళకి ఇల్లు చాలా బాగా నచ్చింది. ఇల్లంతా చూసొచ్చాక అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నారు అందరూ. Shiva, ఎంత కాస్టైంది ఇల్లు అన్నాడు శ్రవణ్. 50 లక్షలైంది అంకుల్ అన్నాడు Shiva. చాలా బావుంది Shiva, నేను ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళతోటి మాట్లాడతాను, మనం వెంటనే ఈ ఇంటికి షిఫ్ట్ అవుదాం అని ఫోన్ చేస్తూ బయటకి నడిచాడు శ్రవణ్. చూడు సురభి, ఈ ఇల్లు నీ డబ్బుతోనే కొనుంటాడు Shiva. కాబట్టి ప్రాపర్టీ ఓనర్ సర్టిఫికేట్ నీ పేరు మీద వచ్చేలా చూసుకో అని సలహా ఇచ్చింది రేణుకాదేవి. ఇంతలో సురభిని Shiva పక్కకి పిలిచి ఏవో కొన్ని కాగితాలు ఆమె చేతిలో పెట్టాడు. అవన్నీ చూశాక సురభి తల్లి దగ్గరకు వచ్చి వాటిని ఆమె ముందు విసిరేసి, చూడమ్మా, Shiva ఇల్లు నా పేరు మీదనే కొన్నాడు, సో నువ్వు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు అని సీరియస్గా అన్నది. నువ్వు మరీ అంత జాలిపడకు, అతను నీ డబ్బుతోనే ఈ ఇల్లు కొన్నాడు. అయినా 2 years నుంచి మన ఇంట్లోనే పడి తింటున్నాడు. సో మనకి ఇల్లు కొనివ్వటం అతనికి రెస్పాన్సిబిలిటీ. నిన్ను మమ్మల్ని కూల్ చేయటానికి అతను ఇదంతా చేస్తున్నాడు అని అన్నది రేణుకాదేవి. సురభి ఇంకేం మాట్లాడలేకపోయింది. సురభి, కంపెనీ డిజైనింగ్ వర్క్ మీదనే కాన్సంట్రేషన్ చేయకు. కొత్త ఫ్రెండ్స్తో ఎలా ఫ్రెండ్షిప్ చేయాలో కూడా ఆలోచించు. ఎందుకంటే ఆ విషయంలో నీ అసిస్టెంట్ చాలా ముందున్నాడు అని వెటకారంగా అన్నది రేణుకాదేవి. సురభి నిర్లిప్తంగా తల్లికేసి చూసింది. తన పేరెంట్స్కి తెలియకపోవచ్చు కానీ Shiva తన కష్టంతోనే ఇవన్నీ కొంటున్నాడని సురభికి తెలుసు. మనం కొత్తింటికి మారాక ఫుల్లుగా ఫర్నిచర్ కొందాం. ఆ తర్వాత మన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా డిన్నర్ ఏర్పాటు చేద్దాం అని హ్యాపీగా అన్నది రేణుకాదేవి. అవును, మన ఇంట్లో ఓ ఫంక్షన్ జరిగి హ్యాపీగా ఉండి చాలా కాలమే అయ్యింది అన్నాడు శ్రవణ్.
కొన్ని రోజులు గడిచాయి. రేణుకాదేవి ఫ్యామిలీ కొత్త ఇంటి పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళు తమ ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని ఇన్వైట్ చేసి అజంతా హోటల్లో చాలా గ్రాండ్గా డిన్నర్ ఇచ్చారు. Shiva ఫంక్షన్ దగ్గరికి వెళ్లి జస్ట్ అందరికీ కనిపించి వచ్చేశాడు. అక్కడ అతని గురించి ఎవ్వరూ పట్టించుకోలేదు. అతను వాళ్ళని పట్టించుకోలేదు. ఆ రోజు సాయంత్రం Shiva ఇంట్లోకి వచ్చి యోగా చేసుకుంటూ ఉండగా మొబైల్ రింగ్ అయింది. అది సురేందర్ నుంచి వచ్చిన కాల్. సార్, మీరు చెప్పినట్లే రాహుల్ మీద ఈరోజు నాకు కాల్ చేశాడు అన్నాడు సురేందర్. ఏం చెప్పాడు రాహుల్ అని అడిగాడు Shiva. రాహుల్ మళ్ళీ శివతో పెట్టుకుని తన చావు తనే కొని తెచ్చుకుంటున్నాడా? Shiva రాహుల్ని ఏం చేయబోతున్నాడు? Shiva వెనక డబ్బుండొచ్చు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు Shiva ముందు ఎందుకు డౌన్ అవుతున్నారు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.